రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మొక్కజొన్నలో ఏ దశలో ఏ విధమైన ఎరువులు వేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. మొక్కజొన్న మనం నాటేటప్పుడు సాధారణంగా ఒక బస్తా డిఏపి, తర్వాత ఇరవై ఐదు కిలోల పొటాషు, తర్వాత మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు అంటే zinc, iron, boron, copper, molybdenum, manganese ఇలా కలిసినటువంటి ఎరువులు వేయడం అనేది జరుగుతుందండి. దుక్కిలో మనం ఈ మందులు వేసుకుంటామండి. తర్వాత మొక్కజొన్న మొలిసిన పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మనం కలుపు మందులు పక్కాగా పిచికారీ చేయాలండి. కలుపు మందులు పిచికారీ చేసిన తరువాత మనం రెండో దఫా ఎరువులు అనేది అంది అందించాల్సి ఉంటుంది. మనం రెండో దఫా ఎరువులు అనేది కలుపు మందు పిచికారీ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మొక్కజొన్న పంటలో వేయకూడదు. ఈ రెండో దఫా వేసేటువంటి ఎరువులు మనకు అత్యంత కీలకమైన దశను నిర్ధారిస్తాయి. కాబట్టి మనకు ఏమేమి ఎరువులు వాడుకోవాలి అనేది ఇప్పుడు మీకు రెండో దశ ఎరువులు చెప్తా అండి. రెండో దశగా వేసేటప్పుడు ఎరువులు మనం ఏమేమి వేసుకోవాలంటే, మనం ఒకవేళ దుక్కిలో కనుక డిఏపి వేయలేదనుకోండి, మనం రెండో దఫా వేసేటప్పుడు ఆ డిఏపి అంటే డైఅమోనియం ఫాస్ఫేట్ భాస్వరాన్ని కవర్ చేయడం కోసం ఏం చేయాలంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదా పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది వేసుకోవాలండి. ఇక్కడ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, పన్నెండు ముప్పై రెండు పదహారు కానీ, లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది వేసినప్పుడు ఏమవుతుందంటే, మనం మొదటి దఫా అంటే దుక్కిలో డిఏపి కానీ పొటాష్ కానీ వేయలేదనుకోండి, అప్పుడు ఇవి వేయడం వల్ల మనకు భాస్వరము మరియు పొటాష్ రెండు కూడా మొక్కకు అందే అవకాశం ఉందన్నమాట. తర్వాత వాటితో పాటుగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియా అనేది ఉపయోగించాలండి. ఎందుకంటే ఈ దశలో మొక్కలు ఆహారాన్ని బాగా స్వీకరించడం జరుగుతుంది. అంటే ఇరవై రోజుల సమయంలో ఆహారాన్ని మంచిగా స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఒక బస్తా యూరియా అనేది కూడా వేసుకోవాలి. మనం అంటే ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ, పన్నెండు ముప్పై రెండు పదహారు కానీ ఇలాంటివి రేటు ఎక్కువ అని ఆలోచించి వేయలేదనుకోండి, కనీసం ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేదైనా మనం వేసుకోవచ్చు అనమాట. రెండో దఫా వేసేటప్పుడు ఈ పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ, పన్నెండు ముప్పై రెండు పదహారు కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, లేదా ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఈ వేసేటప్పుడు వీటితో పాటుగా యూరియా ఒక బస్తా, పొటాషు ఒక ఇరవై ఐదు కిలోలు అందించాలండి. అదేవిధంగా ఈ దశలో మనకు మొక్క వేర్ల వృద్ధి అనేది కూడా ఎక్కువగా వృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మనకు మొక్క వేర్లు పెరిగేటువంటి అంటే మొక్క వేర్లు మనకు మొక్కలు పెద్దగైనాక పెన్ను సైజు లేదా పెన్సిల్ సైజు ఇట్లా గట్టిగా పట్టుకోవడానికి భూమిని గట్టిగా పట్టుకోవడానికి రావాలి అంటే మనకి రైజో సూపర్ అండి, క్రిబ్కో కంపెనీ వాళ్ళది, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అందించడం జరుగుతుంది. క్రిబ్కో కంపెనీ ద్వారా మనకు మార్కెట్లోకి రావడం జరిగిందనమాట. ఇందులో మైకోరైజా ఉంటుందండి, ఇది వ్యామ్. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే భూమిలో మనకు పిహెచ్ ఐదు నుంచి ఏడు ఉండేలాగా చేస్తుంది అనమాట. తర్వాత ఇదొక మనకు సేంద్రియ ఎరువులాగా ఉపయోగపడి ఏం జరుగుతుందంటే భూమిలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను వృద్ధి చేయడానికి ఈ రైజో సూపర్ అనేది ఉపయోగపడుతుంది. ఇది తయారు చేసే విధానం కూడా చాలా జపాన్ వల్ల టెక్నాలజీతో తయారు చేయడం జరిగింది. ఎల్సిఓ సిఓ టెక్నాలజీ ద్వారా మనకు భారతదేశంలో వీళ్ళు అందించడం జరిగిందనమాట. దీన్ని వేసుకోవడం వల్ల మనకు భూమిలో సేంద్రియ కర్బనము వృద్ధి చెందడం వృద్ధి చెందడంతో పాటుగా భూమికి అవసరమైనటువంటి మంచి బ్యాక్టీరియా అందుతుంది. భూమికి మంచి బ్యాక్టీరియా అందడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు భూమిలో పిహెచ్ అనేది ఐదు నుంచి ఏడు అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఇది మొక్క వేర్ల వృద్ధికి మొక్కలు వేర్లు బాగా వచ్చేటట్టు చేస్తుంది. వేర్లు ఎప్పుడైతే ఎక్కువ వస్తాయో అప్పుడు మనకు ఈ మొక్క భూమిలోంచి పోషకాలని సమర్థవంతంగా వినియోగించుకోవడం జరిగి ఆరోగ్యకరంగా ఎదిగి మనకు మంచి పంట దిగుబడులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ రైజో సూపర్ అనేది మొక్కజొన్న అనే కాదండి, ఇది వరి పొలానికి ఉపయోగించవచ్చు, లేదా ఇతరత్ర పంటలైనటువంటి మిరప, తర్వాత పత్తి, వేరే ఏ ఇతర పంటలకైనా కూరగాయల పంటలకైనా సరే దేనికైనా ఈ రైజో సూపర్ అనే దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. దీన్ని ఆ మందు కట్టల్లో కలిపి వేసినట్లయితే మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది తక్కువ రేట్లోనే మార్కెట్లో అందుబాటులో ఉంది కాబట్టి రైతులు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించబడింది కాబట్టి ఎంతో నమ్మకమైంది కాబట్టి దీన్ని ఉపయోగించుకున్నట్లయితే మన భూమి ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు పంటలో కూడా మంచి దిగుబడులు తీయడానికి ఆస్కారం ఉంటుంది. రెండో దఫా వేసుకునేటప్పుడు మనం ఇది విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది రూట్ రత్న అండి. ఈ రూట్ రత్నలో మనకు హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ అనేవి ఉండడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించడం వల్ల కూడా మనకు ఏం జరుగుతుందంటే మొక్కలో వేర్ల వృద్ధి అనేది ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. వేర్లు మనకు ఏ విధంగా వస్తాయంటే పెన్సిల్ లేదా పెన్ను సైజులో వచ్చే విధంగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ ఉపయోగించాల్సి ఉంటుంది. దీన్ని మనం పంటలో పైన పిచికారీ చేసుకోవచ్చు, లేదా రెండో దఫా ఎరువులు వేస్తాం కదండి, అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు లేదా పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు యూరియా పొటాష్ ఇట్లాంటివి వేస్తాం కదా, దాంట్లో కలిపి కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక ఎకరానికి ఒక లీటరు మనం ఉపయోగించాలండి. వసుంధర, ఈ వసుంధరలో కూడా మనకు ఏమేమి ఉంటాయంటే humic acid, fulvic acid, amino acid, తర్వాత మైక్రోన్యూట్రియంట్ అంటే సూక్ష్మ పోషకాలకు సంబంధించినటువంటి ఉంటాయి కాబట్టి దీన్ని కూడా మనం ఈ రెండో దఫా ఎరువులు వేసేటప్పుడు దాంట్లో కలుపుకొని వేసుకోవాలండి. ఇది ఒక ఎకరానికి ఒక కిలో ఉపయోగించుకోవాలి. దీన్ని ఉపయోగించడం వల్ల కూడా మనకు వేర్లు మంచిగా లావుగా సమృద్ధిగా రావడం వల్ల ఏం జరుగుద్దంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలని ఇది సమర్థవంతంగా వినియోగించుకునే విధంగా చేస్తుంది అనమాట. భారతీయ అగ్రిటెక్ వాళ్ళది భూసారా అండి. ఈ మందు గురించి తెలియని వాళ్ళు లేరు. దీన్ని ఉపయోగించడం వల్ల కూడా అంటే దీన్ని కూడా మనం ఏ విధంగా ఉపయోగించాలంటే ఈ రెండో దఫా ఎరువులు ఎప్పుడైతే వేస్తామో మనం అప్పుడు దీన్ని ఒక కిలో మనం వేసేటువంటి ఆ పిండి కట్టలు లేదా అడుగు మందుల్లో కలిపి వేసినట్లయితే మనకి మొక్కల్లో వేర్ల వృద్ధి అనేది బాగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కల్లో ఎరుపు రోగాలు రాకుండా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కిలో ఉపయోగించాలి. ఇప్పుడు మూడో దఫా ఎరువులు ఏమి వేయాలో తెలుసుకుందామండి. మూడో దఫా ఎరువులు వేసేటప్పుడు మనకి మొక్కలు వచ్చేసి నలభై రోజుల దశలో ఉంటాయి అన్నమాట. నలభై రోజుల దశలో ఉన్నప్పుడు అంటే ఇక్కడ ఇరవై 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 అంటే అరవై రోజుల లోపులోనే మనం ఏమైనా అడుగు మందులు అని వేసుకోవాల్సి ఉంటుంది. అయితే మూడో దఫా వేసేటప్పుడు ఏంటంటే మనకు యూరియా మరియు పొటాష్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వేరే ఇతర ఏ కాంప్లెక్స్ ఎరువులు వేసినా కానీ మొక్క తీసుకోవడం అనేది జరగదు. కాబట్టి ఇక్కడ మీరు ఒక బస్తా యూరియా లేదా బస్తాన్నర యూరియా, ఒక ఇరవై ఐదు కిలోల పొటాష్ను కలిపి మనం పంట చేలో కనుక అందించినట్లయితే మూడో దఫాగా వేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇక నాలుగో దఫాకు వచ్చినట్లయితే మనకు బస్తా నుంచి బస్తాన్నర యూరియా ఒక ఒక బస్తా లేదా బస్తాన్నర యూరియా వేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇక్కడ ఏంటంటే మనకు ఆ పువ్వు పూసి తర్వాత కంకికి ఈ జుట్టు అంటే కంకికి జుట్టు రావడం అనేది జరుగుతుంది కాబట్టి అది అత్యంత కీలకమైన దశ. అప్పుడు మొక్క ఎక్కువ ఆహారాన్ని వినియోగించుకోవడం అనేది జరిగింది కాబట్టి మనకు బస్తా నుంచి బస్తాన్నర యూరియా అందించినట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ పొటాష్ అనేది వద్దని చెప్తున్నాను, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక ఎకరానికి ఒక బస్తా పొటాష్ అనేది సరిపోతుంది కాబట్టి మనం ఆల్రెడీ దాన్ని దుక్కిలో లేదా రెండో దఫా లేదా మూడో దఫాలో అందిస్తాం కాబట్టి ఇప్పుడు ఈ నాలుగో దఫా అందించేటప్పుడు ఈ పొటాష్ అనేది అవసరం లేకుండా ఉంటుంది. ఒక బస్తాన్నర యూరియా వేస్తే సరిపోతుందండి. ఇంకా వేరే ఇతర ఏ ఎరువులు వేసినా కానీ అది మొక్క తీసుకోదు, రైతులకు అనవసరంగా ఒక రకమైన ఖర్చు, అది వేస్ట్ అనమాట. కాబట్టి ఈ విధంగా ఎరువులు అనేవి సకాలంలో అందించినట్లయితే మనకి మొక్కజొన్న పంటలో మనం అత్యధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ ఎరువులు ఉపయోగించే విధానంలో మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ సందేహాలను నేను నివృత్తి చేయగలను.